దానితో పాటుగా మాటలతోనే సర్కార్ మెడలు వంచిండు, గెలిపించుకుంటే ఇంకెట్లుంటది? ప్రజా గొంతెత్తి గర్జించిన కేసీఆర్, తలొగ్గిన సర్కార్, సమస్యలకు పరిష్కారం, రైతులను పరామర్శించిన గంటలలోనే నీళ్లు, రైతు బంధుపై ప్రశ్నించిన తర్వాతనే నిధులు, రుణమాఫీపై నిలదీశాకే ఆగస్టు 15 గడువు, పంట నష్టంపై ప్రశ్నించగానే 15 కోట్లు రిలీజ్, చేనేత కార్మికులకు బకాయిలు విడుదల, ఓయ్ హాస్టళ్లు తెరిచి ఉంచేలా ఒత్తిడి, 15 రోజులలోనే సర్కారుకు చుక్కలు చూపించిన Kalvakuntla Chandrashekar Rao is a brand. అది చెప్పిన కదా, సింహం అడవిలో బోన్లో ఉన్నంత వరకే రక్షణ, ఒక్కసారి అది ఊరు మీద పడ్డది అంటే నీచ క్రూరమైన ఎవరెవరైతే హాని చేస్తారో తెలంగాణకు అలాంటి వాళ్ళందరినీ కూడా ఏంది అంటే మెడలు వంచుతుంది. గుర్తుపెట్టుకోరు, గుర్తుపెట్టుకోరు. ఏం జరిగింది కేసీఆర్ బస్సు యాత్రతో అంటే ఇది జరిగింది. ఆగస్టు 15 అని చెప్పిండు సారు. ఏ ఆగస్టు 15? 2023 ఆగస్టు 15, 2025 ఆగస్టు 15, 2026 ఆగస్టు 15? క్లారిటీ మిస్ అయింది అక్కడ, క్లారిటీ మిస్ అయింది. మీరు గుర్తుపెట్టుకోవాలి, అది అడగాలి, మీరు అడగాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, JournalistRanjith మీతోనే ఉంటాడు, మీకోసమే ఉంటాడు, మీలో ఉంటాడు. మోదీ చేతిలో యోగి అవుట్. 2 నెలల్లో ఆయన రాజకీయ జీవితాన్ని మోదీ అంతం చేస్తారు. అద్వానీ మనోహర్ల జోషిలకు పట్టిన గతే ఆదిత్యనాథ్కు. ఈ ఎన్నికలలో ఎన్డీఏకు 230 సీట్లు దాటవు. కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు. కేజ్రీవాల్, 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 ఇది మీ అందరికీ విన్న పేరు. ఢిల్లీ పరిసర ప్రాంతాలలో మీ అందరికీ తెలుసు, ఢిల్లీ అంటే కేంద్రపాలిత ప్రాంతం. దాంట్లో ఒక్క రాష్ట్రం నుండి కాదు, ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు నివసించే వాళ్ళు ఉంటారు. చీపిరితోని ఇట్లా ఊడిసిండు, చెత్తను ఊడిసినట్టు. జాతీయ పార్టీలన్నీ ఇట్లా ఊడ్చేసిండు. కానీ అలాంటి వ్యక్తి మీద అక్రమ కేసులు బనాయించిళ్ళు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈడీకి సంబంధించి ఎట్లుంటుంది ఏం కథ అనేది నేను చెప్పిన. ఈడీ కేసులు అనేటి ఏ విధంగా ఉంటాయని దాని మీద పూర్తి స్టడీ చేసిన. దాంట్లో ఆరోపణ వచ్చిన తర్వాత ఒకసారి అరెస్ట్ అయినా అతను నిర్దోషైనా దోషైనా తేలేంతవరకు అక్కడే ఉంటాడు జైలు. అదైతే ఒకటి ఉంది, ఆ చట్టం అంత పవర్ఫుల్గా ఉంది. కాబట్టి నేనేమంటున్నా అంటే అరవింద్ కేజ్రీవాల్ నేను నిజంగా చెప్పాలంటే మొగోడు బయనే. దేశ రాజకీయాలలో నిజంగా చెప్తున్నా, తోప్ తురుం మన భాషలో చెప్తున్నా, ఇలాంటి గొప్ప వ్యక్తి మాట్లాడిన మాట ఇది. మీరు అనుకున్నది నిజమే, ఆయన చెప్పింది. మోడీ చేతిలో యోగి అవుట్, 2 నెలలలో ఆయన రాజకీయ జీవితాన్ని అంతం చేస్తారు. ఏంది అద్వానీ మనోహర్ జోషిలకు పట్టింది ఆదిత్యనాథ్ కూడా. భారతదేశ వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీకి కేవలం 230 సీట్లు కూడా దాటవు. కరాఖండిగా కేజ్రీవాల్ చెప్పిన ముచ్చట్లు ఇవన్నీ, నేను చెప్పిన ముచ్చట్లు కాదు. కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత, ఢిల్లీ ముఖ్యమంత్రి. ఆయన ఎంత కష్టపెట్టిలు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్తోని. మరి కేంద్రపాలిత ప్రాంతం ఇంకా హైదరాబాద్ను ప్రకటిస్తే మన బతుకులు కూడా అంతే, గవర్నర్ వర్సెస్ సీఎం, ఇక రోజు తనలాటనే.
రోజు తనలాటనే ఉంటుంది. సో చలో జాగ్రత్త, మీరు ఆలోచించుకోవాలి. నేను మీ ముందు మాత్రమే పెడతా, తర్వాత ఇంకా దాన్ని చర్చ అనేది మీ చేతిలో, మీరు చర్చించుకోవాలి. గ్రామాలలో వేప చెట్ల కింద, చింత చెట్ల కింద, పనుల కాడ అక్కడ వేరు పలానా వైఆర్టీవీలో రంజిత్ చెప్తా ఉన్నాడు, ఆనోడు ఆ రోజు చెప్పిండు బిడ్డడు, ఈ రోజు చెప్తుండు, ఎందుకోసం చెప్తుండు? తనకేం స్వార్థం లేదు, నాకే స్వార్థం లేదు, నాకే స్వార్థం లేదు. నా స్వార్థం అంతా ఈ తెలంగాణ రక్షించుకోవడమే. ఈ తెలంగాణ రాష్ట్రం మీద గద్దలు రాబందులు వాలితే అంతం చేయడమే నా పని.